టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా శ్రీలీలనే అని చెప్పాలి. ప్రస్తుతం ఆమె చేతిలో అరడజనుకు పైగా సినిమాలు ఉన్నాయి. పెళ్లి సందడి సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల ఆ తర్వాత ధమాకా, స్కంద, భగవంత్ కేసరి వంటి సూపర్ హిట్లను తన ఖాతాలో వేసుకుంది. శ్రీలీల ఉంటే సినిమా సూపర్ హిట్ అనే అంతలా దర్శక నిర్మాతలు ఫిక్స్ అయిపోయారంటే ఆమె క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న క్రేజీ ప్రాజెక్టు గుంటూరు కారంలో హీరోయిన్ ఛాన్స్ కొట్టేసింది. ఈ సినిమాతో పాటు పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్, నితిన్ ఎక్స్ట్రాడినరీ మ్యాన్, వైష్ణవ్ తేజ్ ఆదికేశవ, విజయ్ దేవరకొండ కొత్త సినిమాలో కూడా ఛాన్స్ కొట్టేసిన శ్రీలీల తెలుగులో బిజీ హీరోయిన్ గా మారిపోయింది. అయితే శ్రీలీల ఇటీవల నటించిన సినిమాలన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ కావడంతో ఆమె తెలుగులో ఆమె హవా కాస్త తగ్గిందనే చెప్పాలి. ఇటీవల ఆమెకు ఛాన్సులు లేక కనీసం తన అందాల ఆరబోత చేసైనా సరే ఆ ఛాన్సులు కొత్త ఛాన్సులు కొట్టాలని ఆమె గ్లామర్ ట్రేడ్ తో అదరగొడుతుందని చెప్పాలి. తాజాగా ఈ భామ తన అందాలను ఆరబోసిన ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. తాజాగా ఈ అమ్మడు చీరకట్టు ఫోటోలతో నెటిజన్స్ ను కవ్వించింది. సింపుల్ అండ్ స్వీట్ అన్నట్లుగా చీరకట్టులో నడుము అందాలను చూపిస్తూ కవ్వించింది. రండి, ముట్టుకోండి, పట్టుకోండి, గిల్లేయండి అంటూ ఆమె ఫోటోలకు ఫోజిచ్చింది. చీరలో శ్రీలీలను చూసిన కుర్రకారు పిచ్చెక్కిపోతున్నారు. శ్రీలీల అందానికి ఎన్ని మార్కులు ఇచ్చినా తప్పు లేదంటున్నారు ఆమె అభిమానులు. ప్రస్తుతం శ్రీలీల తైసు అందాల ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సినిమా డైరెక్టర్ కావాలని నా డ్రీమ్ ఫ్రెండ్స్. అందుకోసం నేను కష్టపడి ఎన్నో ఏళ్లుగా శ్రమించి కొన్ని సినిమా స్క్రిప్టులు రాశాను ఫ్రెండ్స్. వాటిని యూట్యూబ్లో పెట్టాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు నా సినిమా స్క్రిప్టులను చూసి మీకు అవి నచ్చితే, మీలో ఎవరికైనా సినిమాలు కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. డైరెక్ట్గా నా టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకుంటాను. నా సినిమా స్క్రిప్ట్స్ ఇంకా అవి ప్రైమరీ లెవెల్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఛాన్స్ ఇస్తానంటే నేను వాటిని డెవలప్ చేస్తాను, ఇంకా బాగా రాస్తాను. నా సినిమా స్క్రిప్ట్స్ అన్నీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో లింక్స్ నా ఛానల్ కమ్యూనిటీ పోస్టులో లింక్స్ పెట్టాను. ఒకసారి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్స్ చేయండి friends. Please support me friends. ఒక ఛాన్స్ ఇవ్వండి friends. Thank you for watching friends. Bye friends.